మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలని ఈనాడు కటింగ్ చూపించము ఒకసారి. ఎంత దారుణంగా వీళ్ళంతా ప్రజలను అబద్ధాలతో మోసం చేస్తారనంటే ఆ ఈనాడు కటింగ్ ఒకసారి చూడండి. ఆడబిడ్డ నిధి పథకానికి మూడు వేల మూడు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు అని చెప్పి ఈనాడు ఫోటో అది. సరే, ముప్పై ఏడు వేల కోట్ల కోట్లు కావాల్సిన చోట మూడు వేల మూడు వందల నలభై కోట్ల రూపాయలు అనేది రాస్తున్నావు, బడ్జెట్లో అది చూపిస్తున్నావు. ఈనాడోడు ఏదో పెద్ద ఆడబిడ్డ నీ పథకానికి అని చెప్పి ఒక ఆదాయం ఇట్లా ఒక అకశల్యం ఇట్లా డబ్బులన్నీ పట్టుకొని దాన్ని దాన్ని నువ్వు చూపుతూ దాన్ని ఏదో బాగా చేస్తున్నావు. ఆశ్చర్యం ఏమిటో తెలుసా? అసలు ఈ డబ్బులు ఏప్రిల్ మేలోనే చంద్రబాబు నాయుడు రాకమునిపే మా ప్రభుత్వం ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి వాళ్ళు ఆపితే కోర్టుకు పోయి కోర్టుతో మొట్టికాయలు వేయించి కోర్టు ద్వారా ఇప్పించేసినాం, ఆల్రెడీ ఇచ్చేసినారు ఆసరాకు చేయూతకు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకమునిపే. మరి ఈనాడు ఇటు డబ్బులు చూపిస్తాడు, ఈనాడు ఇట్లా ఆడాయమంటే నవ్వుతా అన్నట్టు ఫోటో చూపిస్తున్నాడు, ఈనాడు డబ్బులు ఇట్లా చూపిస్తుంది ఆయమ, ఆ అక్కచెల్లెమ్మ పాపం ఆయమేమో నవ్వుతుంది. అసలు డబ్బే లేదు, అయిపోయింది, ఆసరా అయిపోయింది, చేయూత అయిపోయింది. కోర్టు నుంచి మనం తెప్పించేసిన వాడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి రాకతలికి బటన్లు ఆల్రెడీ అయిపోయినాయి. మరి ఎక్కడ డబ్బులు ఉంటాయి? మరి ఈ మాదిరిగా ఈనాడు రాయడం కరెక్టేనా? ఏం మోసం ఇది, ఏం దగా ఇది, ఏం అబద్ధాలు ఇవి? మళ్ళీ సూపర్ సిక్స్కి పోదామా? ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు. రాష్ట్రంలో ఆ స్లైడ్ పెట్టుమా, యాక్టివ్ గ్యాస్ సిలిండర్లు ఎన్నున్నాయని ఈ డేటా, ఇది అవైలబుల్ డేటా. రాష్ట్రంలో యాక్టివ్ గ్యాస్ సిలిండర్లు ఈరోజు రాష్ట్రంలో ఎన్నున్నాయని కోటి యాభై ఐదు లక్షల గ్యాస్ సిలిండర్లు ఈరోజు యాక్టివ్గా ఉన్నాయి. ఇది central government data, L P G connections data available. Andhra Pradesh రాష్ట్రంలో కోటి యాభై ఐదు లక్షలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్యాస్ సిలిండర్లు యాక్టివ్గా ఉన్నవి. మళ్ళీ కోటి యాభై ఐదు లక్షలు ఇంటూ ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు ఇంటూ మూడు సిలిండర్లు ఎంత? నాలుగు వేల రెండు వందల కోట్లు. నువ్వు కేటాయించింది ఎంత? ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు. మరి ఎవరికి ఏంది, ఏ మోసం కాదా ఇది?
పోనీ చివరికి చిన్న చిన్నవి గ్యాసు బస్సు అనేటివి చాలా చిన్నవి. అసలు వాస్తవం చెప్పాలంటే ఉచిత బస్సు, ఈ ఉచిత బస్సు అనేది దసరా అయిపోయింది, దీపావళి అయిపోయింది, విజయదశమి అయిపోయింది, వినాయక చవితి అయిపోయింది, ఇంకా ఏమున్నాయో నాకు తెలియదు. ప్రతి పండగ అయిపోతానే నెక్స్ట్ పండగ అంటాడు. ఇది అన్నీ మామూలుగా ఈ గ్యాస్ కానీ ఈ బస్సు కానీ చాలా చిన్నవి. ఈ చిన్నవి లాస్ట్కి చేస్తాడేమో చంద్రబాబు నాయుడు ఎలక్షన్ దగ్గరికి వచ్చేసరికి మభ్యపెట్టేందుకు ప్రజలను సూపర్ సిక్స్లో నేను రెండు చేసిన అని చెప్తాడు. లాస్ట్కి ఏంది గ్యాసు బస్సు, మిగతా పెద్దవన్నీ పంగనామాలే, అంతే కదా. చివరికి చిన్నవి కూడా చేయడానికి ఈ మనిషికి మనసే రాదు. మరోవైపు సంపద సృష్టిస్తానంటున్నాడు, కానీ ప్రతి మంగళవారం ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారు, ఆర్బీఐ డోర్ దగ్గరికి వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కుతాడు. నొక్కి రుణాలు తీసుకునే దానికోసం కాలింగ్ బెల్ నొక్కుతాడు. మా హయాంలో మరి మా హయాంలో సగటున ప్రతి ఏడాది మేము నలభై ఏడు వేల కోట్ల రూపాయలు నలభై ఏడు వేల కోట్ల రూపాయలు మేము బారో చేస్తే, మేము రుణాలు తీసుకుంటే, చంద్రబాబు గారు వచ్చి వచ్చి రాగానే బడ్జెట్ ప్రవేశపెట్టిన దాంట్లో ఆయన అరవై ఎనిమిది వేల ఏడు వందల నలభై రెండు కోట్ల రూపాయలు నేను తీసుకోబోతున్నాను అప్పులుగా అని చెప్పి ప్రజెంటేషన్ ఇచ్చాడు బడ్జెట్లో. ఈ బడ్జెట్.